Hi, this is Venkanna from Venky Mama vlog. స్వాగతం సుస్వాగతం. ఈరోజు కొరమైన చేపలకు నేను మాట్లాడుస్తాను. కట్ట మీకు ఎక్కలేదు కాబట్టి ముందుకు వెళ్ళండి, నేను నడిచి వెళ్తున్నా.
పట్టుకో, ఏం కాదు, గాలం.
ఇంకా చాలా రోజుల తర్వాతకి మంచి 2 కిలోల కొరమీను పడ్డది. ఎక్సలెంట్ ఉన్నది. చిటో ఫ్రాగ్, చూడు చిటో ఫ్రాగ్ చాలా బాగుంది. చూపెట్టు, బెండికాయలు చూపెట్టుకోవాలి. వచ్చిందా?
వచ్చింది.
2 కిలోల కొరమీను అయితే పట్టినా ఇక, ఎందుకంటే ఎండ బాగా కొడుతుందని చెప్పేసి వీళ్ళకి వచ్చి ఎత్తే చూడుగా ఆ రాడ్డుకు గాలం కట్టుకున్నా, గాలం కట్టుకొని ఎత్తే కొరమీను పిల్ల పడ్డది చూడండి.
కాస్టింగ్ రాడ్కు మిషన్ తీసేసి ఒక గాలం కట్టి బెండు కట్టి పడితే పడ్డది చూడండి.
ఇక ఇది మూడోది. ఈ రాడును వాడకండి ఎప్పుడు, తెల్ల చేపలకు వాడకండి. ఏదో నాకు ఆల్టర్నేటివ్ లేకుంటే ఇది వాడినా నేను రాడు. అవుపడేట్టు ఫోటో కొద్ది కొద్దిగా. చూడు పాంప్లెంట్ పడతాను, 2 దుక్కులో కూసుకుంది ఇది. ఓకే, ఈ రోజుతోటి ఫిషింగ్ కంప్లీట్ చేస్తూ ఉన్నాం. రేపు ఎన్ని చేపలు పడా మీకు చూపేస్తా, ఇక్కడ చూడండి.
ఎర్రలతో చూడండి ఎన్ని పెట్టినాం. ఇక పెద్ద కొర్రమేను, ఇక కొర్రమేను ఇటు చూపెట్టు, కొర్రమేను, కొర్రమేను పెద్దది 2 కిలోలు ఉంటుంది. ఇప్పుడు ఫోటో పెట్టు. Okay bye.